హాయ్ ఫ్రెండ్స్, అడుసు తొక్కనేలా కాలు కడగనేలా. ఫ్రెండ్స్, అది బురద అని తెలుసు, అది పెండ అని తెలుసు, దాన్ని తొక్కడం ఎందుకు, కాలు కడుక్కోవడం ఎందుకు అని దీని ఉద్దేశం ఫ్రెండ్స్. దీనికి కరెక్ట్గా సెట్ అయ్యే వాళ్ళు కొంతమంది ప్రభుత్వ ఉద్యోగులు మాత్రమే దీనికి సెట్ అవుతారు ఫ్రెండ్స్. ప్రభుత్వ ఉద్యోగం రావాలంటే పాపం ఎవరైనా కూడా ఒక పూట తిని ఒక పూట తినక నిద్రాహారాలన్నీ బంద్ చేసుకొని మంచి జాబ్ కొట్టాలి, లైఫ్లో మంచిగా సెటిల్ అయిపోవాలి, అందరికి ఆదర్శంగా నిలవాలని ఎవ్వరు కూడా ప్రభుత్వ ఉద్యోగం కొడతారు. దాంట్లో స్టేట్ లెవెల్లో అయినా సెంట్రల్ లెవెల్లో అయినా మంచి మంచి జీతాలు ఉంటాయి కదా, మమ్మల్ని తీసేటోళ్ళు లేరు, పెన్షన్ అంతో ఇంత వస్తుంది అని ఇదే నమ్మకం మీద జాబ్ కొట్టడానికి సర్వశక్తులు కొట్టి జాబ్ కొడతారు. కొట్టినాక ఏమవుతుంది, సిన్సియర్గా చేద్దాం, మంచిగా చేయాలి, న్యాయంగా ధర్మంగా బతకాలి, ఎక్కడ లంచాలు తీసుకోవద్దని ఇంట్రెస్ట్ కొద్ది కొంతమంది కొంతమంది దొరికిన కాడి దోసుకుందాం, వెనకేసుకుందాం అని కొంతమంది ఉద్యోగాలు జాయిన్ అవుతారు. జాయిన్ అయినాక ఏమైతే వీళ్ళ పరిస్థితి అలవాటు అయిపోతుంది ఫ్రెండ్స్. ఏ ఆఫీసులో, ఎంఆర్ఓ ఆఫీసులు కానీ, రిజిస్టార్లలో కానీ, ఏ గవర్నమెంట్ ఆఫీసులో అయినా కూడా ఎక్కువ కొంత దొరికితే దొబ్బేద్దామని ఉంటుంది ఫ్రెండ్స్. ఈ దొబ్బేసే వాళ్ళు ఏం లేదు, ఫస్ట్ ఫస్ట్ డబ్బులు ఒక చేయి చాపినోడు కూడా ఎవరికైనా దొరికితే వాళ్ళు మంచిగా సెంటర్లో మంచి పెద్ద పేపర్ల ఫోటో వేసుకుంటారు. అన్ని రోజు సంపాదించిన పేరు ప్రతిష్ట చుట్టాలలో కానీ, రిలేషన్ దోస్తులలో కానీ, ఆఫీసులో కూడా అందరికీ కనబడేలాగా తెలిసిపోతుంది ఫ్రెండ్స్. ఇట్లా అసలు చేయకూడదు ఫ్రెండ్స్. ఇప్పుడు జీతాలు అన్ని రాష్ట్రాలతో పోల్చుకుంటే మన రాష్ట్రంలో మంచి జీతాలు ఉన్నాయి ఫ్రెండ్స్. కాబట్టి సిన్సియర్గా చదువుకున్న వాళ్ళం, ఎవరిదో పాపం సొమ్ము నాకెందుకు, నా భార్య పిల్లలు తాకుతుంది, వాళ్ళ ఉసురు తాకుతుంది అని అనుకోని సిన్సియర్గా జాబ్ చేసుకొని ఆ జాబుల్నే మంచి జీతం కావాలంటే ఇంటర్నల్గా ఏమైనా జాబులు ఏదో ఎగ్జామ్స్ ఏమైనా రాసి పైకి రావాలి తప్ప ఆడ ఈడ చేతులు చాపి పైకి రావడం వేస్ట్ ఫ్రెండ్స్. అట్లా అసలు చేయకూడదు. ఏమైతుంది, ఎవరన్నా ఎవరన్నా ఒకసారి దొరికిందా అంటే పలానా ఆయన పలానా ఆయన ఈయన ఆయన అని అందరు వేలు ఎత్తి చూపుతారు ఫ్రెండ్స్. వేలు ఎత్తి అస్సలు చూపద్దు. పలానా ఆయన ఎక్సలెంట్ సూపర్ ఆయన జెంటిల్మెన్ అని చూసేలాగా ఉన్నారు ఫ్రెండ్స్. Thank you friends. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో చేయండి.